హాయ్ ఫ్రెండ్స్, ఇది గురువారం రోజు తీసిన వ్లాగు. ఉదయాన్నే చాకరీ అయితే పెట్టేశాను. మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం స్టార్టింగు, మొదటి శుక్రవారం కదా. డోర్ కర్టెన్స్, డోర్ మ్యాట్స్, బెడ్షీట్లు అన్నీ ఉతికేద్దామని చెప్పేసి ఉదయాన్నే నానబెట్టేసి ఉతికేసి ఆరబెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత క్యారెట్, బీట్రూట్ జ్యూస్ చేసి టిఫిన్ కింద మినపట్టు అయితే వేశాను. నేను బట్టలు ఉతికిన ముహూర్తం అయితే అస్సలు బాగాలేదు. నేను ఆరబెట్టి వచ్చిన ఒక్క 5 నిమిషాలు కూడా ఆగకుండా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఉతికేటప్పటికే ఎండది ఏం రాలేదు, కానీ మబ్బుగా ఉంది. ముందు రోజు కూడా అలాగే ఉంది కదా, వర్షం రాదని అయితే అనుకున్నాను. కానీ ఆ రోజు మాత్రం మార్నింగ్ స్టార్ట్ అయిన వర్షము ఆ మరుసటి రోజు మార్నింగ్ వరకు కూడా తగ్గలేదు. ఇంకేం చేస్తామో, లోపల తీగలు కట్టేసి వేసేసి ఇంకా తలస్నానం చేసేసి దేవుడి దగ్గర గూడంతా కూడా శుభ్రం చేసుకుందామని దేవుడి పటాలన్నీ నీట్గా తుడుచుకొని బొట్లు అవి పెట్టుకుని దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాను. వర్షపు నీటితో దేవుడి సామాన్లు క్లీన్ చేస్తే కగ్గకుండా ఉంటాయని చెప్పేసి ఆ నీటితో అయితే క్లీన్ చేశాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.